రాజకీయాల్లో కొన్ని కొన్ని దెబ్బలు తగులుతుంటే ఆటోమేటిక్గా మైండ్ కరెక్ట్గా పనిచేస్తుంది అంటారు. దెబ్బలు పడకపోతే, అపజయాలు రాకపోతే వాస్తవాలన్నీ కూడా కళ్ళ ముందు కనిపించవు. ఊహాగానాల్లోనే వెళ్తుంటారు, కళల్లోనే తేలి ఆడుతుంటారు. అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి గతంలో జరిగింది అని. ఎందుకంటే 30 సంవత్సరాలు టార్గెట్ అన్నారు, why not 175 అన్నారు. సరే, ఆశ ఉండడంలో తప్పు లేదు, అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ రకమైన కాన్ఫిడెన్స్ ఉంటుంది, అది ఓవర్ కాన్ఫిడెన్స్ అవుతుంది. కానీ కట్ చేస్తే వాస్తవాలన్నీ కూడా ఎవరు చెప్పినా ఆ రోజు చెవులకి ఎక్కకపోయినా ఇప్పుడు కరెక్ట్గా ఎక్కుతాయి. దీనికి ప్రధాన కారణం ఎవరో ఒకరు ఉంటారండి ఓటమికి. సరే, ప్రజల్లో ఎలాంటి విశ్వాసం వచ్చింది, ప్రజల్లో ఎలాంటి విశ్వాసం రాలేదు అనే అంశం పక్కన పెడితే, ఓటమికి గల కారణాలు కానీ ఒకసారి బేరీజ్ వేసుకుంటే ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా 2024 ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో Pawan kalyan గారి పవరు విస్తృతంగా జనాల్లో వర్కౌట్ అయ్యింది. తెలుగుదేశం పార్టీ మీద సింపతి వచ్చింది, chandrababu నాయుడు గారి అరెస్టు, ఇవన్నీ కూడా ఒక వంతు అయితే, Pawan kalyan కలవడం, ఎందుకు Pawan kalyan కలాల్సి వచ్చింది, ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసాం. సీఎం స్థాయి వ్యక్తి కూడా పవన్ని పదే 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 ఆయన్ని కించపరచడం, ఆయన పెళ్ళిళ్ళ గురించి ప్రస్తావన తేవడం, వాళ్ళ కుటుంబాల గురించి మాట్లాడడం, ప్యాకేజీ స్టార్ అనడం, ఒకరు కాదు ఇద్దరు కాదు కదా. ఇంకా సీఎం గారే అన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం, ఈ మిగతా వాళ్ళు అనడానికి ఏముంది? ఆయన్ని ఆదర్శంగా తీసుకుని అని ఉంటారు, ఇలా అయితేనే మనకు బాగుంటుంది, లేకపోతే ఇలా అయితేనే మన బాస్ మనల్ని మెచ్చుకుంటారు అని. సరే, అప్పుడేమీ తెలియలేదు. దెబ్బ తగిలిన వెంటనే నొప్పి వచ్చేవి కొన్ని ఉంటాయి. దెబ్బ తగిలినా అది లోపల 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 కుళ్ళిపోయి ఒక్కొక్కసారి బయటకు వస్తుంటుంది, దాని తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. అదే జరిగిందేమో వైఎస్ఆర్సీపీకని. సో దాని నుంచి ప్రతి తప్పులు జరుగుతుంటాయి, దాన్ని సరిదిద్దుకున్నవాడే మనిషి అంటారు. ఇప్పుడు వీళ్ళు తప్పులు కూడా తెలుస్తున్నాయేమో, కొన్ని కొన్ని అంశాల్లో వీళ్ళు ప్రస్తావించట్లేదు. ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే Pawan kalyan ఎఫెక్టు డైరెక్ట్గా వైసీపీ చవి చూసింది. ఈరోజు ఆయన మాట్లాడే పరిస్థితి లేదు. అంటే ఒకప్పుడు ఏమనుకున్నారంటే 2019 సింగిల్గానే వచ్చాడు, ఆయనే గెలలేదు కదా రెండు చోట్ల, అసలు Pawan kalyan ఎవరు లెక్క చేస్తారు, ఆ సామాజిక వర్గం ఎవరిని పట్టించుకుంటుంది, ఆ సామాజిక వర్గంలో మన దగ్గర లేదా, అంబటి లాంటి వాళ్ళు ఉన్నారు, పేరు నాని గారు లాంటి వాళ్ళు ఉన్నారు, సామినేని ఉదయభాను, ఇలా చాలామంది ఉన్నారు కదా. వాళ్ళు ఏమనుకున్నారంటే ఏంటి ఇతను ఏం చేయగలడు, ఇతని పవర్ ఎక్కడ సరిపోద్ది అనుకున్నారు. దానికి ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ కలిసి వెళ్ళడం అన్నది ఒక ప్రభంజనాన్ని సృష్టించింది. సో దీంతో వీళ్ళకి ఊహించని దెబ్బ. పవన్ను టచ్ చేస్తే ఏమవుతుందో జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి వచ్చిందా? అసలు ఆయన ప్లాన్ ఏంటి? పవర్ స్టార్ కరెంటు కంటే డేంజర్గా మారాడా? ట్రాన్స్ఫార్మర్ను ముట్టుకుంటే ఏమవుతుందో అదే పరిస్థితి వైసీపీకి గత ఎన్నికల్లో వచ్చిందా? Pawan జోలికి వస్తే అంతే అనే విషయం వైసీపీకి ఇప్పుడు అర్థమైందా? ఎందుకు ఈ ప్రస్తావన ఇస్తున్నదంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. అందుకనే దీని గురించి మాట్లాడుతున్నాను. Pawan విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు Pawan విషయంలో సైలెంట్గా ఉండాలి? మరి ఒకప్పుడు విమర్శించిన ఆయన ఇప్పుడు ఎందుకు విమర్శించట్లేదు? Pawan kalyan గారిని రోజా గారు తప్ప నాకు తెలిసి ఎవరు విమర్శించట్లేదు, పెద్దగా డైరెక్ట్గా మాట్లాడట్లేదు. అప్పుడప్పుడు ఏదో అంబటి రాంబాబు గారు, ఎప్పుడన్నా పేరు నాని గారు కూడా నాకు తెలిసి డైరెక్ట్గా అయితే ఆయన విన్న సందర్భాలు లేవు. ఏదో ఒకటి రెండు అంటే అనొచ్చేమో. ఈవిడ శ్యామల అధికార ప్రతినిధి, వీళ్ళు తప్పించి జగన్మోహన్ రెడ్డి గారి నోటంటే మాత్రం ఆ మాట రావట్లేదు. అంటే రోజా గారికి వీళ్ళకి ఉన్నది అది వేరే అంశం అయి ఉండొచ్చు, సినీ రంగం నుంచి వచ్చారు కాబట్టి ఆవిడ స్టైల్ వేరే అయి ఉండొచ్చు. కానీ పత్తు రాజకీయ నాయకులు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచిస్తుంటారు, ఎక్కడ మనకి డ్యామేజ్ అయింది, దేన్ని మనం సరిదిద్దుకోవాలి. 2019లో 23 సీట్లకు పరిమితమైన తెలుగుదేశం పార్టీ ఒకే ఒక సీటు, అది ఉన్నాడో లేదో తెలియని సీటు గెలిచిన janasena పార్టీ, bjp అసలు అడ్రస్సే లేకుండా పోయిన పార్టీ, రెండు చోట్ల పోటీ చేసిన Pawan kalyan గారు రెండు చోట్ల ఓటమి, ఎన్ని అంశాలు 2019లో ప్రభావితం చేశాయి. సరే, అక్కడి నుంచి ఏమనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవడో కొట్టలేడురా, తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అయిపోయింది, janasena జెండా పీకేసింది, ఇంకా వాళ్ళు ఏమీ చేయలేరు, వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో ఉన్నారు, ఇంకొకరు ఇంకో దగ్గర ఉన్నారు, ఇంకొకరు షూటింగ్లు చేసుకుంటున్నారు, వీళ్ళకేం రాజకీయాలు తెలుసు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు నలు మూలలా వ్యాపించి ఉన్నాయి, కంపగుత్తుగా ఓట్లు గుద్దేస్తారు, ఈ ట్రాన్స్లో కదా వాళ్ళు ఉన్నది. వాస్తవాలు ఇవన్నీ కూడా ఎవరిని నొప్పించాలని కాదు, ఎవరిని మెప్పించాలని కాదు, ఇవన్నీ కూడా జరిగిన వాస్తవాలు కాదని ఎవరైనా చెప్పగలరా నిక్కార్సుగా మాట్లాడాలనుకుంటే? సో అక్కడి నుంచి ఏమైంది, ఇవన్నీ కూడా ఈ డ్యామేజ్లన్నీ కూడా వాళ్ళకి ప్లస్లు అవుతూ వచ్చినాయి. 2019లో స్థానిక ఎన్నికలను వదులుకున్నారండి తెలుగుదేశం పార్టీ, అతి బలమైన పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న chandrababu నాయుడు గారు లోకల్ ఎన్నికలకు వెళ్లకుండా ఆయన బాయ్కాట్ చేసుకున్నాడు. అదే భయపడ్డారంటారు, ఇంకోటి అంటారు, కానీ అది సామాన్యమైన సాహసం కాదు. అంటే పార్టీని పూర్తిగా చంపేసుకున్నట్టే స్థానిక ఎన్నికల్లో పోటీ చేయకపోతేనే. అయినా ఆయన వ్యూహం, ఆయన ఎక్కడ తప్పులు జరిగినాయో తెలుసుకున్నాడు, ఎక్కడ దాన్ని సరిదిద్దుకోవాలో అర్థం చేసుకున్నాడు. కొడుకుని ఆయుధంగా మలిచారు లోకేష్ గారిని, ఆయన ఒక పక్క పంపించారు, Pawan kalyan దగ్గరికి తీసుకున్నారు, ఆయన పవర్ను ఉపయోగించుకున్నారు. ఈయన ఆ వయసులో కూడా నవ యువకుల్లా రాత్రనక పగలనక సుదీర్ఘమైన పోరాటం చేశారు. జైలుకి వెళ్ళారు. ఆయన కల్లో కూడా ఊహించుండడు ఆయన జైలుకి వెళ్తానని. సో అలాంటి సిచ్యువేషన్లు ఉన్నా ఎవరు సహకరిస్తారో ఎవరు సహకరించారో తెలియని పరిస్థితుల్లో ఉన్నా వెనక్కి తగ్గకుండా నిలబడ్డాడు ఆయన. ఆ నిలబడడం ఈ సక్సెస్కి కారణం. అంటే ఒక దెబ్బ తగిలింది కదా అని మనం వెనుదిరిగితే, క్రికెట్ ఆడి మంచి ప్లేయర్ ఉన్నాడు, ఒక బాల్ వచ్చి తగిలింది కదా అని చెప్పి క్రికెట్కి రిజైన్ చేయకూడదు. ఆ బాల్ మళ్ళీ తగలకుండా చూసుకోవాలి, దాన్ని స్టేడియం దాటించాలి, గ్యాలరీలు దాటించాలి. అప్పుడు కదా విజయ దరహాసం వస్తుంది, అప్పుడు కదా క్లాప్స్ పడతాయి, అప్పుడు కదా జేజేలు కొడతారు. బాల్ తగిలిందని చెప్పి ఇలా కుంటుకుంటా పక్కకు పోయి ఇంక నేను అన్న క్రికెట్ నాకు బాల్ దొరికింది, నా బాల్ తగిలింది, నాకెందుకు తగిలించుకోవడం అంటే పరిస్థితి ఎలా ఉంటుంది? అక్కడితో అయిపోయినట్టే, ఆ కెరీర్ నాశనం అయిపోయినట్టే. సో ఇప్పుడు ఆ పరిస్థితి ఇప్పుడేం జరుగుతుంది? పవన్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్. 16 నెలలు పవన్ పేరెత్తని జగన్మోహన్ రెడ్డి గారు. chandrababu లోకేష్ టార్గెట్గానే విమర్శలు, పవన్ జోలికి వెళ్ళని జగన్ వ్యూహం, భారీ డ్యామేజ్ తప్పదని భావించినట్లు సమాచారం. pawan kalyan గారి ప్రస్తావన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తీసుకురావట్లేదు? దీనికి ప్రధాన కారణం గతంలో జరిగినవన్నీ కూడా ఈయన బేరీజు వేసుకుంటున్నాడు. ఎక్కడ తేడా జరిగింది, ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, సో ఇవన్నీ కూడా పూడ్చుకుంటా వెళ్ళాలి అంటే ముందు pawan kalyan జోలికి వెళ్ళకూడదు. ఎందుకు pawan kalyan జోలికి వెళ్ళకూడదు? వైసీపీ హయాంలో పవన్ టార్గెట్గా విమర్శలు, బాబును chandrababu నాయుడు గారిని ప్రధానంగా పక్కన పెట్టి మరీ పవనే లక్ష్యంగా విమర్శలు. ఆ రోజుల్లో మనం చూసాం pawan kalyan గారు ఆ లక్ష్యం. పవన్ లైట్గా తీసుకున్న జగన్మోహన్ రెడ్డి అండ్ కో పవన్ ఆ రోజు లైట్గా తీసుకున్నారు. పవన్ అంటే బలమైన సామాజిక వర్గంలో ఆగ్రహం ఉందని, 2024 ఎన్నికలే అందుకు నిదర్శనమని. 2024 ఎన్నికలు ముందంతా వీళ్ళు భావించింది అది. కానీ గంపగుత్తుగా వాళ్ళందరూ ఎందుకు నిలబడ్డారు pawan kalyan గారు వెనకాతల? అరే మన సామాజిక వర్గాన్ని ఇంతలాగా డ్యామేజ్ చేస్తుంటే, ఇంత దారుణంగా తిడుతుంటే, కుటుంబ జోలు విషయానికి వెళ్తుంటే మనం ఎందుకు నోరు మూసుకు కూర్చోవాలి? తగిన సమయం వచ్చినప్పుడు మనం బుద్ధి చెప్పాలి అనుకున్నారు. గంపగుత్తుగా ఓట్లేసి పడేశారు. కట్ చేస్తే 151కి 11 సీట్లు. ఇప్పుడు బలమైన సామాజిక వర్గాన్ని ఎవరు వదులుకుంటారు? వీళ్ళు అప్పుడు మరి ఎందుకు వదులుకున్నారో తెలియదు, ఏం ఆలోచించారో తెలియదు. pawan kalyan తిడితే ఆ సామాజిక వర్గానికి తిడుతున్నట్టు అని వీళ్ళు భావించలేదు. ఎందుకంటే వాళ్ళు అలాగే అనుకుంటారు, ఏ సామాజిక వర్గాన్ని అలాగే అనుకుంటుంది. చౌదరీస్ అందరూ కూడా chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నారంటే దేశ విదేశాల్లో రగిలిపోయారు, ఎప్పుడు సమయం వస్తుందా అని ఆలోచించారు. రెడ్డి సామాజిక వర్గానికి అలాగే రగిలిపోతారు, కాపు సామాజిక వర్గాన్ని అలాగే రగిలిపోతారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల ముఖ చిత్రం, ఇందులో తప్పు పడడానికి లేదు. వాళ్ళు ఆ రకంగానే చేస్తారు.
ఇక వైసీపీ హయాంలో చెప్పాను కదా 151, 11. 2029లో కాపులను దగ్గర చేసుకునేందుకు జగన్మోహన్ రెడ్డి గారు మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు అని. కాపుల్లో పవన్ అంటే వీరాభిమానం. సరే, కొన్ని కొన్ని అంశాల్లో కొంతమంది విభేదించవచ్చు, కానీ మెజారిటీ పీపుల్ అంతా పవన్ కళ్యాణే చూస్తారు. ఆయన నా వ్యూహం వదిలిమన్నప్పుడే వాళ్ళు విన్నారు. 11 సీట్లు తీసుకున్నప్పుడు, 21 సీట్లు తీసుకున్నప్పుడు ఆ రకంగానే ఉన్నారు. సరే, ఈయన ఏం ఆలోచించినా ఆ రకంగానే వాళ్ళు ఉంటున్నారు. ఎందుకంటే అభిమానం అదే. ఒక రాజకీయ నాయకుడు అనే అంశం పక్కన పెడితే ఒక పవర్ స్టార్గా వాళ్ళకి చాలా ఇష్టం, చాలా ప్రేమ, దాన్ని ఎప్పుడు వాళ్ళు ఎదుర్కోరు. ఇక విమర్శల కంటే సైలెంట్గా ఉండడమే బెటర్ అని భావించారా? వైసీపీ అధినేత కూడా ఇదే ఫార్ములా ఇంప్లిమెంట్ చేస్తున్నారా? ఏపీలో కాపులే బలమైన సామాజిక వర్గం. 175 సెగ్మెంట్లలో 70 సీట్లలో వీరి ప్రభావం ఉంటుందండి. తారుమారు చేసేస్తారు. కాపు ఓట్ బ్యాటింగ్ బ్యాంకు అంత దారుణంగా ఉంటుంది. 70 సీట్లలో వీళ్ళు బలం చూపిస్తారు. అదే మొన్న జరిగింది. లేకపోతే 164 సీట్లు రావడం అన్న సామాన్యమైన విషయం కాదు. వారు కరుణిస్తే సీఎం చైర్ దక్కేది. 2014లో టీడీపీ, 2019లో వైసీపీకి టర్నింగ్. 2014లో ఆ రకంగానే chandrababu నాయుడు గారు వైపు చూశారు. అప్పుడు కూడా pawan kalyan ఉన్నాడు, ఇది మర్చిపోకూడదు. pawan kalyan బయట నుంచి సపోర్ట్ ఇచ్చారు 2014లో, ఖచ్చితంగా ప్రభావం కనిపించింది. 2019 వచ్చేసరికల్లా కాపు సామాజిక వర్గం అంతా ఏం చేసింది? వైసీపీకి టర్న్ అయింది. chandrababu నాయుడు గారు వ్యతిరేకం. ఎందుకంటే pawan kalyan వేరే అయ్యాడు, pawan kalyan సింగిల్గా ఉన్నారు. సో అన్ని సామాజిక వర్గాలను కలుపుకెళ్ళాలి తప్పించి మెజారిటీ కాపు సామాజిక వర్గం, మెజారిటీ కాపు సామాజిక వర్గం అంతా ఓట్లు వేసేస్తేనే ఆ నియోజకవర్గం గెలుస్తుందని కాదు, మిగతా సపోర్ట్ కూడా ఉండాలి. pawan kalyan గారికి ఆ సపోర్ట్ దక్కలేదు అప్పుడున్న పరిస్థితులు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేయాలని కంకణం కట్టుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలన వాళ్ళ కుమారుల్లో చూసుకోవాలి, పిల్లడు రోడ్ల మీద తిరుగుతున్నాడు, జైలుకి వెళ్ళి వచ్చాడు. సరే chandrababu నాయుడిని చూసాం కదా మనం, ఒక్కసారి పిల్లోని గెలిపిద్దాం అని చెప్పి ఫిక్స్ అయిపోయారు. అది ముందుగానే ఓపెన్ అయిపోయిన అంశం, అందుకని అంత అద్భుతమైన విజయాన్ని అందించారు. ఇక వైసీపీ టైంలో సినీ ఇండస్ట్రీని పట్టించుకోలేదన్న బాలయ్య, జగన్పై పలుమార్లు విమర్శలు చేసిన పవన్, బాలయ్యనే టార్గెట్గా కౌంటర్ ఇచ్చిన జగన్, పవన్ విమర్శలను రైజ్ చేయని మాజీ సీఎం, వైసీపీ రాజకీయ కోణంలోనే కాదు సామాజిక కోణంలో కూడా ఆలోచన చేస్తున్నదని. ఇప్పుడు అసలు సమయం ఆసన్నమైంది, ఏడాదిన్నర దాటిపోయింది. ఇంక ఇప్పుడు రాజకీయాలు చేయాల్సిన సమయం ఆసన్నమైంది. రాజకీయాలు చేయాలంటే ఏం చేయాలి? కొన్ని కొన్ని వాటిని పక్కన పెట్టాలి, కొంతమందిని కొద్దిగా సైలెన్స్గా ఉంచాలి. అలా ఉంటేనే వర్కౌట్ అవుతుంది. టార్గెట్ ఏంటి? 2029, ఇంకో 2 సంవత్సరాలు అయిందంటే ఇంక ఎన్నికల మూడు వచ్చేస్తుంది. ఈ టైంలో pawan kalyan గారిని గెలుక్కుండో లేకపోతే కాపు సామాజిక వర్గాన్ని దూరం చేసుకుండో అవన్నీ అనవసరమైనని భావించి ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఈ విషయంలో సైలెంట్గా ఉంటారు. కొత్త రాజకీయ వ్యూహాలకి మాజీ సీఎం బలమైన పునాదులు వేయడానికి ఒక స్కెచ్తో ముందుకు వెళ్తున్నారు. మరి చూద్దాం రానున్న రోజుల్లో దీని పర్యవసానం ఏ రకంగా ఉంటున్నదని.